ఈరోజు రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో, నార్త్ ఇండియన్ స్టైల్ ఇది. గ్రీన్ చట్నీతో దమ్ ఆలు, ఆలూ ఫ్రై ఏదైనా అనొచ్చు. చాలా టేస్టీగా చాలా డెలిషియస్గా ఉంటుంది. దీనికి మనకు ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఇది నార్త్ ఇండియన్ ఫేమస్ డిష్. దాంతోపాటు రసం చేస్తున్నాను. ఈ రసంతో పాటు నేను millets రైస్ లంచ్లోకి తయారు చేసినాను. ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను.
Hi friends, welcome to Vani Ideas for Home and Life. ఈరోజు స్పెషల్ రెసిపీ పుదీనా కొత్తిమీర చట్నీతో ఆలూ ఫ్రై, ఇంకా millets రైస్, ఇంకా టమాటా చారు. ఇది లంచ్లోకి నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నార్త్ సైడ్ డిష్, మనము ఇక్కడ ఎక్కువగా ట్రై చేయము. ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా డెలిషియస్గా ఉంటుంది. ఇది నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. పుదీనా కొత్తిమీర చట్నీతో ఆలూ ఫ్రై చేస్తారు. చాలా బాగుంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
దీనికి కావాల్సినవి టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు. ఇక్కడ ఆలుగడ్డలు 4 ఆలుగడ్డల్ని పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. చట్నీ కొరకు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కావాలి. తాలింపు కొరకు కరివేపాకు. ప్యాన్ తీసుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. అయితే మనము ఆలూ ఫ్రై చేసుకుంటాం కదా, అదేవిధంగా ఆలూ ఫ్రైని చేసుకొని దీంట్లో మనము పైనుంచి చట్నీ వేస్తే చాలా టేస్టీగా డెలిషియస్గా ఆలూ ఫ్రై తయారవుతుంది. ఈ ఆలూని మనం గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఆలుగడ్డలు లోపల వరకు ఉడికిపోతాయి. ఈ ఆలుగడ్డల్ని నెమ్మదిగా నిదానంగా ఫ్రై చేసుకునేటప్పుడు ఫస్టే తాలింపు వేసుకుంటే తాలింపు మాడిపోతుంది. జీలకర్ర, ఆవాలు దీన్ని మధ్యలో వేసుకోవాలి. పసుపు, కరివేపాకు వేసుకొని మధ్యలో వేసుకుంటే చాలా టేస్టీగా డెలిషియస్గా ఈ ఆలూ ఫ్రై తయారవుతుంది. ఈ ఆలుగడ్డలు లోపల నుంచి ఉడకాలంటే మనము చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకుంటేనే ఈ ఆలుగడ్డలు గోల్డెన్ ఫ్రై అవుతుంటాయి, పైకి లోపల నుంచి ఉడుకుతుంటాయి. మనం మధ్య మధ్యలో ఇవి కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెడితే ఇవి లోపల నుంచి మెత్తబడి బాగా ఫ్రై అయిపోతాయి. పైనుంచేమో కరకరలాడుతుంటాయి, లోపల నుంచి మంచిగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఈ కర్రీ తయారవుతుంది. మూత పెట్టి మనము మగ్గించుకునేటప్పుడు ఇప్పుడు దీనికి కావాల్సిన చట్నీని తయారు చేసుకుందాము. మధ్యలో కొత్తిమీర తగినంత, పుదీనా, దీనికి ఒక 2-3 పచ్చిమిర్చి, పైనుంచి అల్లము, ఎల్లిగడ్డలు వేస్తున్నాను. ఇష్టం ఉంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ఎట్లయినా కానీ టేస్ట్ బాగుంటుంది. దీన్ని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవడం ఎందుకంటే మనము ఈ కర్రీలో వేసినప్పుడు రవ్వలు రవ్వలుగా ఉంటే అసలు టేస్ట్ బాగుండదు. చాలా స్మూత్గా పేస్ట్ చేసుకొని ఈ ఆలుగడ్డలు, ఉడికిపోయిన ఆలుగడ్డలల్లో ఈ పేస్ట్ వేసుకుంటే ఈ పుదీనా, మింట్, కొత్తిమీర ఫ్లేవరు ఈ ఆలుగడ్డలకు అంటుకొని చాలా టేస్టీగా తయారవుతుంది. ఈ ఆలుగడ్డలు ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఈ టేస్ట్ మొత్తం లోపల దాకా వెళ్ళిపోయి ఆలుగడ్డలు మింట్ ఫ్లేవర్తోని చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కర్రీ చాలా టేస్టీగా తయారవుతుంది. దీంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని చివరగా కలుపుకొని మనము దీన్ని దించేసుకోవచ్చు స్టవ్ నుంచి. అయితే మనం ఈ కర్రీని లిక్విడ్ లాగా కూడా తినొచ్చు. దీన్ని అన్నంలోకి అయితే బాగుంటుంది. చపాతీలోకి అయితేనేమో మనం కొంచెంగా చిక్కగా కూడా చేసుకోవచ్చు. 2-3 నిమిషాలు స్టవ్ పైన అట్లనే ఉంచితే చిక్కబడిపోతుంది. చిక్కగా కూడా ఉంచుకోవచ్చు, లిక్విడ్ లాగా కూడా ఉంచుకోవచ్చు, లేదా ఫ్రై లాగా దగ్గరికి అయ్యేటట్టు చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. నేను ఇప్పుడు రసం చేస్తున్నాను. రసం కొరకు టమాటాలని, ఉల్లిగడ్డల్ని దీంట్లో వేసి రోస్ట్ చేసుకుంటాను. ఈ టమాటా రసంని చాలా రకాలుగా చేస్తారు. నేను ఈ ఆనియన్స్ వేసి ఫస్ట్ టైం తయారు చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను టమాటాలని బాగా ఫ్రై చేసుకొని ఆ టమాటాలని గ్రైండర్లో వేసి పేస్ట్ లాగా చేసి దానికి నేను చింతపండు, వాటరు అన్నీ యాడ్ చేసి చేసేదాన్ని. ఇప్పుడు ఆనియన్స్ వేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో నేను ట్రై చేస్తున్నాను. ఈ ఆలుగడ్డ కర్రీ అన్నంలోకి ఈ రసం కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఆలుగడ్డ ఫ్రై, ఈ రసం రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను millets రైస్ చేసినాను లంచ్లోకి. ఇప్పుడు ఈ టమాటాలు, ఉల్లిగడ్డల్ని మూత పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఇవన్నీ మాడిపోతాయి. ఇవి నిదానంగా ఉడికించుకొని దీన్ని రసంలాగా చేస్తున్నాను. ఈ టమాటా రసం వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఎంత పాడైపోయినా, ఎట్లా జ్వరాలు వచ్చినా, ఏమైనా కానీ మనం ఈ రసం చేసుకొని తింటే చాలా టేస్టీగా, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఈ రసం అంటే ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఈ ఆలూ ఫ్రై పక్కన ఈ రసం ఉంటే ఇంకా బాగుంటుంది. అందుకే నేను millets రైస్లోకి
ఈ రసాన్ని తయారు చేస్తున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి టమాటాలని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు టమాటాలను పేస్ట్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే కొద్దిగా తాలింపు వేసి దీంట్లోనే తాలింపులో ఈ రసం పేస్ట్ వేసి చేసుకోవాలి. దీనికి నేను రసం పౌడర్ కూడా తయారు చేసుకున్నాను, బిఫోరే తయారు చేసి పెట్టుకున్నాను. ఈ రసం పౌడర్తో కూడా ఈ టేస్ట్ రసంకి కొంచెం ఎక్కువ అవుతుంది. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర తాలింపు వేసుకున్నాను. కరివేపాకు పచ్చిమిర్చి దీంట్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి ఫ్రై అవ్వంగానే దీంట్లో నేను ఈ టమాటా పేస్ట్ ప్యూరీ వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాను. ఇష్టం ఉంటే ఎల్లిగడ్డ జీలకర్ర దంచి వేసుకున్నా కానీ సరిపోతుంది. తగినంత ఉప్పు వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ప్యూరీ ఉల్లిగడ్డలు టమాటాల పేస్ట్ దీంట్లో వేసి కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఒక 1 మినిట్ వరకు దీంట్లో తగినన్ని వాటర్ వేసుకొని దీన్ని ఇప్పుడు చింతపండు లేకున్నా కానీ చాలా టేస్టీగా తయారవుతుంది. ఇష్టం ఉంటే చింతపండు వేసుకోవచ్చు, లేకపోయినా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలుగడ్డ కర్రీ ఉంది కదా, ఈ టమాటా రసం ఆలుగడ్డ కర్రీ చాలా టేస్టీగా తయారవుతుంది. 2 నిమిషాల్లో మనకు ఈ టమాటా రసం తయారైపోతుంది. దీంట్లో నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి, రసం పొడి దీంట్లో వేసుకుంటున్నాను. ఇది సాంబార్ పొడి, హోమ్ మేడ్ సాంబార్ పొడి కొద్దిగా వేసుకొని దీంట్లో వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది 2 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు టమాటా రసం కూడా తయారైపోయింది. ఈ ఆలూ ఫ్రై, టమాటా రసం ఇంకా millets రైస్ నేను లంచ్లోకి తయారు చేసినాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ ఆలూ కర్రీ చాలా టేస్టీగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. ఇది నార్త్ సైడ్ డిష్. మనము ఎక్కువ ఎవ్వరూ ట్రై చేయరు, ఒకసారి ట్రై చేసి చూడండి.
నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి, మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.